G Srinivas Reddy assistant commissioner prohibition మరియు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ సంగారెడ్డి తెలిపిన ప్రకటనలో తేదీ ఫిబ్రవరి 18, 2025 రోజున అక్రమంగా పాపి స్ట్రా పౌడర్ అమ్మకాలు చేపడుతున్నట్లు నమ్మదగిన సమాచారం మేరకు శ్రీ కె శ్రీనివాసరావు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ ఆధ్వర్యంలో నందికంది గ్రామంలో గల రాజస్థానీ దాభాలో తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలలో 518 గ్రామ్స్ పాపి స్ట్రా పౌడర్, ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని అట్టి దాభా యజమానిని అదుపులోకి తీసుకున్నామని ఎక్సైజ్ అధికారులు తెలిపినారు. అనంతరం ఎక్సైజ్ స్టేషన్ సంగారెడ్డికి తరలించామని అధికారులు తెలిపారు. సదరు పట్టుబడిన వ్యక్తి వివరాలు లక్ష్మణ్ రామ్ S/o సుగనా రామ్ R/o సంపుడా గగూడ, రాజస్థాన్ స్టేట్ ప్రస్తుతం సదాశివపేటలో నివాసం ఉంటున్నాడు మరియు ఇతను తన రాజస్థాన్లోని సొంత గ్రామం నుండి పాపి స్ట్రా పౌడర్ కొని ఇక్కడ నందికందిలో గల తన ధాబా చుట్టు పక్కల అవసరం ఉన్న వినియోగదారులకు అధిక ధరకు అమ్ముతున్నట్లు అధికారులు తెలిపారు. ఇట్టి తనిఖీలలో P. Veena Reddy CI, Anil Kumar C, Aleem head constable, Satish Mohan constable, Gopal constable, Prahlad constable పాల్గొన్నారు.